ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వంలో రెండవ అధ్యాయం, ఒక రకంగా ఆది పర్వంలో ఉపపర్వం అన్నట్టు అనుకోవచ్చు. పర్వ సంగ్రహ పర్వం. ఇందులో పర్వ సంగ్రహ విషయం అన్నప్పుడు సమంత పంచక అక్షౌహిణి ప్రమాణములు భారత శ్రవణ ఫలం అని చెప్పేసి అన్నారు. సో ఋషులు అడిగారు, ఎవరిని? సూతపుత్ర అన్నట్టుగా ఉగ్రశ్రవుడు కదా ఇదంతా నైమిషారణ్యంలో చెప్తుంది, ఆయన అడిగారు, నీవు సమంత పంచకం గురించి ప్రస్తావించావు, అది అంతా వివరంగా మేము వినాలనుకుంటున్నాము అన్నారు. దీనిని మామూలుగా తెలుగులో నన్నయ్య సమంత పంచకం అంటారు. సరే, అప్పుడు ఉగ్రశ్రవుడు చెప్పాడు, విప్రులారా, బ్రాహ్మణులారా, నేను శుభప్రదమునైనటువంటి కథలు చెబుతున్నాను, వినండి. ఇందులోనే శమంత పంచకం గురించి కూడా వినండి. మహాధనుర్ధారి అయిన పరశురాముడు త్రేత ద్వాపర యుగాల సంధికాలంలో కోపంతో చాలాసార్లు రాజుల సముదాయాలను సంహరించాడు. పరశురాముడు వెతికి వెతికి వెంటాడి వెంటాడి మరి క్షత్రియులను సంహరించాడు. ఇంకొంతమంది తప్పించుకున్నారు. అగ్నిలా జ్వలించే తన పరాక్రమంతో రాజులందరినీ చంపి పరశురాముడు 5 రక్తపు మడుగులు చేశాడు. ఆ రక్తంతో 5 రక్తపు మడుగులు చేశాడు. ఆ క్షేత్రమే సమంత పంచకం. సమంత పంచకం ఏంటి? మొత్తం రక్తంతో ఉన్నటువంటి ఒక మడుగు, ఒక చెరువు లాంటిది. క్రోధంతో రాముడు ఆ 5 రక్తపు మడుగులోని రక్తంతో తన పితరులకు తర్పణం చేశాడని చెప్పేసి నేను విన్నాను. రాముడు అంటే పరశురాముడు. తర్పణం అన్నప్పుడు నీరు తల చేస్తారు. బట్ ఇతను పరశురాముడు ఏం చేశాడు? తన పితృదేవతలకి పితరులకి రక్తంతో తర్పణం చేస్తున్నాడు. అప్పుడు రుచికాదులైన అతని పితృదేవతలు పరశురామునితో, రామా, నీ పితృభక్తికి పరాక్రమానికి మేము సంప్రీతులమయ్యాము. నీకేం కావాలో వరం కోరుకో, నీకు శుభం కలుగుతోంది అన్నారు. ఇక్కడ రుచీకుడు అన్నప్పుడు జమదగ్ని తండ్రి, అంటే పరశురాముని తాత. ఓకేనా? పితరులు అన్నప్పుడు తాత అన్న చెప్తారు కదా మెయిన్. సో ఆయన అన్నట్టు పరశురాముని తాత రుచీకుడు, పరశురాముని తండ్రి జమదగ్ని. అప్పుడు పరశురాముడు ఇలా అన్నాడు, నా పితరులకు ప్రీతి కలిగితే, నా మీద అనుగ్రహిస్తే, నేను క్రోధంతో రాజులందరినీ చంపాను కదా, ఆ పాపం నుండి నన్ను విముక్తిని చేయండి. ఇదే నేను కోరుకునే వరం. ఈ మడుగులు 5 తీర్థాలై ప్రసిద్ధి వహించాలి అన్నాడు.
సో ఇప్పుడు ఆ రక్తం మడుగులు తీర్థాలుగా మారబోతున్నాయన్నమాట. చూద్దాం ఏమని చెప్పున్నారు. దాని పితరులు అన్నారు, అలాగే అవుతుంది నాయన అన్నారు. ఆ క్షత్రియ సమూహాన్ని క్షమించు అని వారిని చంపవద్దని పితరులు నిషేధించారు. ఇక నువ్వు చంపవద్దు, క్షమించు, వదిలేసే. అప్పటి నుండి పరశురాముడు క్షత్రియులను చంపడం విరమించాడు. ఆ రక్తపు మడుగుల సమీప ప్రదేశాన్ని సమంత పంచక ప్రదేశమని, అది పుణ్యప్రదమని చెప్పేసి కీర్తించారు. ఏ చిహ్నాలతో ఏ దేశం కూడి కనిపిస్తుందో ఆ దేశాన్ని కూడా ఆ పేరుతోనే ధీమంతులు పిలుస్తూ ఉంటారు. ద్వాపరయుగానికి కలియుగానికి సంధికాలం వచ్చినప్పుడు కురు పాండవ సేనలకు ఆ సమంత పంచక ప్రదేశంలో యుద్ధం జరిగింది. కురుక్షేత్ర మహాసంగ్రామం అందే సమంత పంచకం అనే ప్రదేశంలోనే జరిగిందట. భూ సంబంధమైన మిట్టపల్లాలు అనే దోషాలు లేని పరమధర్మ ప్రదేశంలో యుద్ధకాంక్షతో 18 అక్షౌహిణులు చేరాయి. కురుక్షేత్ర మహాసంగ్రామంలో 11 అక్షౌహిణుల సైన్యం కౌరవుల వైపు, 7 అక్షౌహిణుల సైన్యం పాండవుల వైపు. సో వీళ్ళంతా కలగలిపి ఎక్కడ కూడా మిట్ట పొలాలు లేకుండా, ఎటువంటి దోషాలు లేకుండా మొత్తం ఫ్లాట్గా ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే అక్కడ యుద్ధం జరిగింది. అక్కడకు చేరిన అక్షౌహిణులు రాజులు అక్కడే చనిపోయారు. అందుచేత ఆ దేశానికి శమంత పంచకం అని పేరు వచ్చింది అని అంటున్నారు. శమ ప్రదేశంలో 5 మడుగులు గల ప్రదేశం శమంత పంచకం. అక్కడ సమేతులైన వారికి అంతం కలిగించినది శమంతము. సో శమంత పంచకం అన్నప్పుడు ఓ రకంగా పుణ్య ప్రదేశం అని అనాలో, ఇక ఆడకొచ్చినప్పుడు తనువు చాలిస్తారనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ మీరైతే ఆయన చెప్పింది ఏదైతే ఉందో అదైతే తీసుకోండి. నెక్స్ట్, ఆ ప్రదేశం పుణ్యప్రదమని ఇదిగో చెప్పారు, రమణీయమని కీర్తింపబడింది. విప్రోత్తములారా, ఆ ప్రదేశం మూడు లోకాలను ఎలా ప్రసిద్ధి చెందిందో మీకు నేను చెప్పాను. అప్పుడు ఋషులు ఇలా అడిగారు, సూతపుత్ర, నీవు అక్షౌహిణుడని చెప్పావు, ఆ మాట మరింత వివరంగా వినాలని కోరుతున్నామన్నారు. అక్షౌహిణి యొక్క పరిమాణం ఎంత? అందులో పదాతులు, గుర్రాలు, రథాలు, ఏనుగులు ఎన్నెన్ని ఉంటాయో నీకు అన్నీ తెలుసును కదా, అవన్నీ మాకు చెప్పు. పదాతులు మామూలుగా కాళ్ళ మీద నడిచేది అన్నట్టుగా అనుకోవచ్చు. గుర్రాలు, ఆ గుర్రాల మీద సైన్యం ఉండటం. రథాలు, రథంలో ఉంటారు. ఏనుగులు, ఏనుగుల మీద మరలి వాళ్ళు ఉంటారు అన్నట్టు, ఈ సైన్యం ఏమంటారు, యుద్ధం చేసేటోళ్ళు. వీటి గురించి వివరించు అన్నారు. అప్పుడు ఉగ్రశ్రవుడు ఇలా చెప్పాడు, ఒక రథం, ఒక ఏనుగు, 5 పదాతులు, 3 గుర్రాలు.
కల సేన పత్తి అనబడుతుంది. అంటే పత్తి అంటే ఏంటంటే ఒక రథం, ఒక ఏనుగు, 5 పదాతులు, 3 గుర్రాలు. 3 గుర్రాలతో కూడినటువంటి సైన్యం, ఒక రథంతో కూడిన సైన్యం, ఒక ఏనుగుతో కూడిన సైన్యం, 5 పదాతులు నేల మీద నిలబడి యుద్ధం చేసేవాళ్ళు. వీళ్ళంతా కలిపితే పత్తి అంటారు. 3 పత్తులు కలిస్తే సేనాముఖం అవుతుంది. 3 సేనాముఖాలను గుల్మం అంటారు. 3 గుల్మాలు గణం, 3 గణాలు వాహిని, 3 వాహినులు పృతన అవుతుంది. 3 పృతనలు ఒక చమువు, 3 చమువులు ఒక అనీకిని, 10 అనీకినులు అక్షౌహిణి. అంటే అక్షౌహిణిలో 21,870 రథాలు ఉంటాయి. ఓరి దేవుడా, అక్షౌహిణిలో 21,870 రథాలు ఉంటాయి అని గణిత శాస్త్రజ్ఞులు చెప్పారు. ఏనుగులు కూడా అన్నే ఉంటాయి. 1,09,350 మంది పదాతులు ఉంటారు. అంటే నేల మీద నిలబడి యుద్ధం చేసేవాళ్ళు 1,09,350 మంది. తర్వాత ఏనుగులు 21,870, రథాలు 21,870. ఇక 65,610 అంటే 65,610, 65,610 గుర్రాలుంటాయి. ఈ చెప్పినవన్నీ కలిపి అక్షౌహిణి అవుతుందని సంఖ్యాశాస్త్ర విధులు అంటారు. సో మరలా చెప్తాను చూడండి. ఒక అక్షౌహిణిలో 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 1,09,350 మంది పదాతులు, that means అంటే సైన్యం, నేల మీద నిలబడి యుద్ధం చేసేటోళ్ళు. అలాగే 65,610 గుర్రాలు ఉంటాయి. ఈ చెప్పినవన్నీ కలిపి అక్షౌహిణి అవుతుందని సంఖ్యాశాస్త్ర విధులు అని చెప్పేసి వాళ్ళు చెప్తారన్నట్టు. ఇక కురు పాండవ సేనలు కలిపి 18 అక్షౌహిణులు అయ్యాయి. ఇందాక స్టార్టింగ్ చెప్పాను నేను. 11 ఏమో కౌరవుల సైడు, 7 ఏమో పాండవుల సైడు. అద్భుత కృత్యాలు చేసే కాలం యొక్క ప్రేరణతో కౌరవులను నిమిత్తం చేరుకొని అక్కడ చేరిన రాజులంతా కూడా అక్కడే చనిపోయారు. సో కౌరవుల పక్షాన నుండి పోరాడదాం అనుకున్నారు, బట్ ఏం చేద్దాం, చనిపోయారు. అఫ్ కోర్స్ పాండవుల సైడ్ ఉన్న కూడా చనిపోయినారు. కౌరవుల సైడ్ ముగ్గురే మిగిలి ఉన్నారు, నిన్న మనం చెప్పుకున్నాం. పాండవుల సైడ్ ఏడుగురు ఎంతోమంది మిగిలి ఉన్నారు. కౌరవుల సైడ్ అందులో పరమశాస్త్రవేత్త అయినటువంటి భీష్ముడు 10 రోజులు యుద్ధం చేశాడు. తర్వాత ద్రోణుడు కౌరవ సేనను 5 రోజులు రక్షించాడు. శత్రుసేనను పీడించే కర్ణుడు 2 రోజులు యుద్ధం చేశాడు. తర్వాత శల్యుడు ఒక పూట యుద్ధం చేశాడు. తర్వాత గదా యుద్ధం జరిగింది. భీముడు దుర్యోధనుని చంపున్నాడు. ఆ రోజు రాత్రే అశ్వత్థామ, కృతవర్మ, కృపుడు ఆదమరిచి నిద్రిస్తున్న పాండవ సైన్యాన్ని చంపివేశారు.
సో ఈరోజు ఇక్కడ ఆపుతున్నా, రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం. ఈరోజు అక్షౌహిణికి సంబంధించి పత్తి అంటే ఏంటి, సేనాముఖం అంటే ఏంటి, గుల్మం అంటే ఏంటి, గణం అంటే ఏంటి, వాహిని అంటే ఏంటి, పృతన అంటే ఏంటి, చమువు అంటే ఏంటి, అనీకిని అంటే ఏంటి, అక్షౌహిణి అంటే ఏంటి, మొత్తం కూడా మనం తెలుసుకోవడం జరిగింది. మీ పిల్లలు కూడా ఖచ్చితంగా ఇదంతా వినిపించకపోయినా అట్లీస్ట్ వీటి గురించి అయినా చెప్పండి.